Karthika puranam పదమూడవ అధ్యాయం కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసములో ఇంకయూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిలో వివరించదను వినుము. సాధారణమైనటువంటి దానములే కాకుండా కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుడి కుమారునకు ఉపనయనం చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనము అగు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతలతో దక్షిణ తాంబూలం సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణుని బాలునకు ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను, ఎంతటి దుష్కర్మలు చేసియున్నను, ఎంతటి వ్యభిచారం చేసియున్నను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనం చేసిన ఎడల అన్ని అన్ని పాపములు నశించును. అట్లనే కాకుండా ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనం చేసినందువలన వచ్చు ఫలితము ఆ చెప్పని అలివి కాదు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదాన ఫలము. కన్యాదాన ఫలము కార్తీక మాసమునందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటయేగాక తన పితృదేవతలు కూడా తరింపజేసేవాడగుతారు. ఇందులకొక ఇతిహాసం కలదు, చెప్పెదను శ్రద్ధగా వినుము. సువీర చరిత్రము. ద్వాపరయుగంలో వంగద దేశంలో గొప్ప పరాక్రమవంతుడైన సూర్యుడు ఆయన సువీరుడను ఒక రాజుండెను. అతని రూపవతియను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రువులచే ఓడించబడిన వాడై భార్యతో అరణ్యమునకు పారిపోయిరి. ధనహీనుడయి నర్మదా నదీ తీరమునందు పర్ణశాలలో నిర్మించుకొని కందమూలాలు తింటూ భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులు అతను భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డకు అతి గారాబంతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమునందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొంది అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచువారులకు కన్నుల పండుగగా ముద్దులొలుతూ మాటలతో చాలా ముచ్చటగా ఉండినది. దినము దినము గడిచే కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థుడగు వానప్రస్థుని కుమారుడుగా బాలికను గాంచి ఆమెను అందచందములు పరవశుడై ఆ బాలికకు తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజు కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు పేద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. నా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనము ఇచ్చిన ఎడల, అంటే కొంత డబ్బు ఇచ్చిన ఎడల నా కుమార్తెను ఇచ్చి నీకు పెండ్లి చేస్తాను అని చెప్పారు. చెప్పగా తన చేతిలో రాగి పైసా లేకపోయినప్పుడు బాలికపై నన్ను మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమునకు కుబేరుని గూర్చి ఘోర తపస్సును ఆచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. ఆ రాజు రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులను ఇద్దరికి అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంత వందకు జరిగిన వృత్తాంతము చెప్పి అంతవరకు జరిగిన వృత్తాంతము చెప్పి భార్యతో సుఖమును అనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను. అటుల కొంతకాలం గడిచిన తరువాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆమె బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునని ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధువు పుంగవుడు తపతి తపతీ నదీ తీరము నుంచి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచూ దారిలో నన్ను సువీరునికి కలుసుకుని, ఓయి, నీవెవడివు? నీ ముఖము వర్చస్సు చూడగా రాజవంశం నందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవు ఈ అరణ్యమునందు భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమిటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగద దేశపు నేలుచుండే ఏలుచుండే సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆశ్రయించి భార్యా సమేతముగా నేను ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టం ఏమిదియూ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంప సంతాపము మరొకట్లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనయి నందున ఈ అడవిలో సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకొంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మ ధర్మ సూక్ష్మమును ఆలోచించక కన్యను అమ్ముకొంటివి. కన్యా విక్రయ మహాపాపకం మహాపాతకములతోనొకటి. కన్యను విక్రయించిన వాడు ఆసి ఆసిపత్రవన అను నరకము అనుభవించుతురు. ఆ ద్రవ్యములతో దేవముని పితృ పితృదేవతలు ప్రీత్యర్థమే వ్రతము చేయినను వారు నశింతురు. అది ఎనుగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతిని కలుగుకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చి కొనినను పెండ్లాడినను వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయేగాక అతను మహానరకములు అనుభవించుడు. కన్యా విక్రయము చేసిన వానికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించి ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమును నువ్వు రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణలతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయుము. అటులు చేసిన ఎడల గంగా స్నానమునర్చినంత ఫలము, అశ్వమేధయాగం చేసినంత ఫలము పొందుటయేగాక మొదటి కన్యను అమ్మిన దాని సాఫల్యమును శాప శాప ఫలమును కూడా తొలగిపోవును అని రాజు హితోపదేశం చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన సుఖముల వలన వచ్చిన ఫలితము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదలతో సుఖముగా ఉండక చనిపోయిన తరువాత వచ్చిన ఏదో మోక్షము కొరకు ప్రస్తుతము అవకాశం ఉన్న చేతులారా జార విడుచుకోమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుత లోకములో రాణించుకు రాణించగలవారు. ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమయ్యున్న వానిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖము లేక గొప్ప సుఖములు కాన నా రెండవ కుమార్తె కూడా ఆ.
నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తురో వారికిచ్చి పెండ్లి చేయుదును గాని కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పెను. ఆ మాటలు వినిన సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్లిపోయెను. మరి కొంత దినముల తరువాత సువీరుడు మరణం చెందెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుని పోయి యమలోకములో అసి అసిపత్రవన అను నరక బాధమును పడేశారు అనే భాగం. యుక్తంగా ప్రజలు పాలించిన ధర్మాత్ములైన మృతి చెందిన పిమ్మట స్వర్గమునందు స్వర్గసుఖమును అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతటి శృతకీర్తిని నేనెప్పుడూ ఇంతవరకు ఇతరులకు ఉపకారం చేసినా గాని, దాన ధర్మములు చేసి ఉన్నాను గాని, యజ్ఞయాగాలు చేయడం ఉన్నాను గాని నాకు ఈ దుస్థితి ఎలా కలిగినది అని ఆ మనము మనసునందుకు అనుకుని నిండు కొలువును తీరియున్న యమధర్మరాజును అడిగాను. నమస్కరించి, ప్రభూ, నీవు సర్వజ్ఞుడువు, నీవు ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతను సమముగా చూచువాడువు. నేనెప్పుడూ ఏ పాపము చేయలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు ఎందుకు తీసుకుని వచ్చారు? కారణమేమిటి? సెలవివ్వండి అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తి శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడు, నీవు ఎటువంటి దురాచారము చేయలేదు. అయిననేమి నీ వంశము ఉండు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమును కాసించి అమ్ముకొనెను. కన్యను నమ్ముకొనిన వలన పూర్వీకులు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారును వారెంతటి పుణ్యము చేసినను వారు ఎంతటి పుణ్యము చేసినను పురుషున పుణ్య పురుషులైనను నరక బాధ అనుభవించుటయేగాక నీచ జన్మములు ఎత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడవని ధర్మాత్ముడవని నేనెరుగదను కాక నీకొక ఉపాయం చెప్పెదను. నీ వంశము నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా యాసి ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యకు వేద పండితును శీలవంతుడగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానం చేయించు. అటులు చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు ఏగుదురు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానం లేనివాడు తమ ద్రవ్యములతో కన్యాదానం చేసినను లేక విధి విధానములుగా ఆబోతునకు వివాహము అనర్చినను కన్యాదాన ఫలములో అబ్బును. కనుక నీవు వెంటనే భూలోకమున కేగి నేను తెలిపిన తెలిపినట్టుగా చేసితివేమి ఆ ధర్మకార్యం వలన నీ పితృగణములు తరింతురు. పోయిన పోయి రమ్ము అని పలికెను. శృతకీర్తి ఆ యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరమున ఒక పర్ణకుటీరంలో నివసించున్న సు సువీరుని భార్యకు భార్యను కుమార్తెను చూసి సంతోషించి ఆమెతో యావత్తు విషయం వివరించి కార్తీక మాసం సువీరుని రెండవ కుమార్తె సాలంకృత కన్యాదాన పూర్వ పూర్వకముగా చతుర్వేదములు చదివిన యొక్క బ్రాహ్మణ యువతుని యువతునికిచ్చి అతి వైభవముగా వివాహము చేసి అటుల కన్యాదానము చేయు వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములకు స్వర్గలోకంలోనున్న పితృదేవతలను కలిసెను. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయములలో వారికి మాట సహాయం చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానం చేయవలెనని దీక్ష పూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యము పొందుదుడు. శక్తి కలిగియుండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకలోకమునకు ఎగుదుడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి త్రయోదశాధ్యాయ పదమూడవ రోజు పారాయణం సమాప్తం. అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends, thank you.